ఆస్ట్రల్ ట్రావెల్ అనే ఈ పుస్తకాన్ని రచించినది డాక్టర్ Newton కొండవీటి గారు, డాక్టర్ లక్ష్మి గారు.
పదకొండవ భాగము పఠనము చేస్తున్నది పద్మజ. సందేహాలు సమాధానాలు గురించి తెలుసుకుందాం. ఒకటి, నా రెండవ శరీరం మొదటిదైన భౌతిక శరీరాన్ని పోలి ఉంటుందా? మీ రెండవ శరీరం ఏ ఆకారాన్నైనా పొందగలదు. అది అచ్చంగా మీ దేహంలాగే ఉండవచ్చు, లేదంటే పొగమంచు లాంటి ఆకృతిని పొందవచ్చు. మీరు దాన్ని ఎలా ఊహించుకుంటారో అదే రూపంలో మీకు దర్శనమిస్తుంది. రెండు, కొంతమంది వెండి తీగను ఎందుకు దర్శిస్తారు? వెండి తీగ అనేది ప్రయాణించే సూక్ష్మ శరీరానికి విశ్రాంతి తీసుకునే భౌతిక శరీరానికి మధ్య అనుసంధానమైన తీగ. అయితే దానిని అందరూ గుర్తించకపోయినా సైకిక్ న్యూస్ వంటి ఎన్నో ఆధ్యాత్మిక వార్తాపత్రికలు చదివి మరి పరిశోధనల ద్వారా ఆధ్యాత్మికంగా రుజువు చేసుకున్న డాక్టర్ రాబర్ట్ క్రూకల్ దీనిని నిరూపించారు. ఆయన చేపట్టిన ప్రయోగాల్లో ఎంతో మంది ఈ రెండు శరీరాలను కలిపి ఉంచే వెండి తీగను గుర్తించామని పేర్కొన్నారు. సిలియా గ్రీన్ అనే ఆధ్యాత్మిక శాస్త్రవేత్త తన పరిశోధనల్లో నాలుగు శాతం కన్నా తక్కువ మంది మాత్రమే దీనిని గుర్తించినట్లు వివరించడమే కాకుండా ఆవిడ దాన్ని నిర్ద్వందంగా ఖండించారు. మూడు, సూక్ష్మ శరీర యానంలో దృష్టి మాత్రమే ఉంటుందా? మరేమైనా గ్రహణ సామర్థ్యం కూడా మనకు ఉంటుందా? ఇది ఒక్కొక్క వ్యక్తిలో ఒక్కొక్క విధంగా ఉంటుంది. మనకు రుచి, స్పర్శ, వాసన, వినికిడి సామర్థ్యం ఉండవచ్చు, ఉండకపోవచ్చు. ఎంతోమంది కదలికలను దృష్టి ద్వారానే గుర్తించారు. సిలియా గ్రీన్ అనే శాస్త్రవేత్త పరిశోధనల్లో ఇరవై శాతం మంది కన్నా ఎక్కువ మంది అనుభవజ్ఞులైన సూక్ష్మ శరీరయాన అన్వేషకులు ఉష్ణోగ్రతలలో వ్యత్యాసాలను కూడా గ్రహించగలిగారు. నాలుగు, సూక్ష్మ శరీరయానం చేసేటప్పుడు ప్రత్యామ్నాయ శరీరపు అనుభూతి కూడా ఉంటుందా? ఎనభై శాతం శాస్త్రీయ పరిశోధనల్లో తమకు మరో భౌతికమైన శరీరం ఉందనే భావన కలగలేదని, తమను తాము శరీరము లేని చైతన్యంగా భావించామని ఆత్మ పరిశోధకులు పేర్కొన్నారు. ఐదు, సూక్ష్మ శరీరయానం చేయబోయే ముందు తలలో భారీ శబ్దం వినబడుతుందా? సర్వేలో స్పందించిన ఎనభై ఐదు శాతం మంది సూక్ష్మ శరీరం విడుదల అయ్యే ముందు తమ తలల్లో శబ్దం వినబడిందని వెల్లడించారు. వారు దీనిని విస్ఫోటనం, పేలుళ్ళు, తుపాకీ గుళ్ల శబ్దం, గర్జన, కొండరాళ్లను ఢీకొన్న కెరటాల చప్పుడు, హోరుమనే శబ్దం లేదా విద్యుత్ ప్రవాహం సవ్వడి మొదలైన ఎన్నో రకాల శబ్దాలుగా వర్ణించారు. కొందరి విషయంలో అయితే వెనువెంటనే కొన్ని క్షణకాల దర్శనాలు కూడా సంభవించాయి.
ఆరు. శరీరాన్ని విడిపోవడం, పునఃప్రవేశించడం అనేది ఎలాంటి అనుభూతిని కలిగిస్తుంది? ఇంద్రియ గ్రాహ్యత లేకుండా శరీరాన్ని విడిపోవడం అనేది కొన్నిసార్లు శరీరంలో నుంచి జారిపోయిన అనుభవంలా ఉంటుంది. మరికొన్నిసార్లు కొంతమందిలో అది శరీరాన్ని వీడినట్లు కా కూడా తెలియదు. కేవలం మన దృక్కోణాన్ని మార్చుకున్నంత సులువుగా అనిపిస్తుంది. తిరిగి శరీరంలోనికి ప్రవేశించడము అంతే. కొంతమందికి తమ భౌతిక శరీరంలోనికి తిరిగి చేరటం అనే ప్రక్రియ క్రమానుసారంగా అమిరినట్లు అనిపిస్తే, మరికొంతమందికి కేవలం తాము భౌతిక శరీరంలోనికి వచ్చి చేరామనే ఎరుక కలుగుతుందంతే. ఏడు. గాలిలో తేలిపోయే కలలన్నీ సూక్ష్మ శరీర యానాలేనా? గాలిలో తేలిపోయే కలల్లాంటివన్నీ సునిశిత ఎరుకలేని సూక్ష్మ శరీర యానాలేనని ఎన్నో అధ్యయనాలు నిరూపించాయి. ప్రతి రాత్రి నిద్రించే సమయంలో మన అన్ని వ్యవస్థలను పునరుత్తేజితం చేసుకుంటామని సిల్వన్ మాల్డూన్తో సహా ఎంతో మంది ఆధ్యాత్మిక శాస్త్రవేత్తలంతా ఘంటాపథంగా తెలియజేశారు. ఎనిమిది. దివ్య దృష్టికి సూక్ష్మ శరీర దృష్టికి మధ్య వ్యత్యాసం ఏమిటి? దివ్య దృష్టి అంటే స్పష్టమైన అతీంద్రియ దృష్టి. ఒక దృష్టి తన చర్మచక్షువులతో కాకుండా మనోనేత్రంలో పొందిన ఒకానొక చిత్రంగా దేనినైనా దర్శిస్తారు. అయితే సూక్ష్మ శరీర దృష్టి ద్వారా ఆ నిర్దిష్ట సన్నివేశంలో ఉన్న ప్రతి అనుభూతిని గ్రహిస్తారు. తొమ్మిది. మనం ఇతరుల డబుల్ను చూసే అవకాశం ఉంటుందా? ఖచ్చితంగా. ఎంతో మంది ఇతరుల డబుల్ని అంటే సూక్ష్మ శరీరాన్ని చూసినట్లు వెల్లడించారు. యూరప్లో డాఫెల్ గ్యాంగర్ ఫినామినా ద్వారా ఎంతో మంది ఇతరుల డబుల్ను చూడగలిగారు. పది. సూక్ష్మ శరీరయానం చేస్తున్నప్పుడు నేను నా భౌతిక దేహాన్ని చూడవచ్చా? తరచూ సూక్ష్మ శరీరం విడవడగానే అది కొన్ని అడుగుల ఎత్తులో పైకి వెళ్ళి కింద విశ్రమిస్తున్న తన భౌతిక శరీరాన్ని యాదృచ్ఛికంగా దర్శిస్తుంది. కొంతమంది వారి భౌతిక శరీరాన్ని అంతరిక్షం నుంచి కూడా దర్శించామని తెలిపారు. పదకొండు. నేను కలలో నుంచి సూక్ష్మ శరీర యానంలోనికి వెళ్ళగలనా? కొంతమంది పరిశోధకులు కలల్లో తమని తాము నియంత్రించుకుంటూ సూక్ష్మ శరీర యానాన్ని చేయవచ్చునని సిఫార్సు చేశారు. ఎరుకతో కలలను అదుపు చేస్తూ చైతన్యాన్ని కూడగట్టుకోవడమే ఇందులో దాగి ఉన్న రహస్యం. భౌతికంగా కలల్లో అలానే కొనసాగుతూ మానసికంగా సునిశితమైన ఎరుకను పెంపొందించుకోవడం ద్వారా లూసిడ్ డ్రీమింగ్ అంటే ఎరుకతో కలగనడం సాధన చేయవచ్చు.
పన్నెండు. సూక్ష్మ శరీర యానంలో ఉన్నప్పుడు నేను భావోద్వేగాలను అనుభూతి చెందుతానా? ఆనందం, ఉల్లాసం, భయం, ఉద్రేకం, ప్రేమ, మనోవేదన, పశ్చాత్తాపం, ఆతృత వంటి భావోద్వేగాలన్నీ సూక్ష్మ శరీర యానంలోనూ అనుభూతి చెందినట్లు పరిశోధనల్లో వెల్లడయ్యింది. అయితే ఇదివరకెప్పుడూ ఎరుగనంత స్వేచ్ఛను, శ్రేయోభావనను అదనంగా అనుభూతీకరించామని ముక్తకంఠంతో వెల్లడించారు. పదమూడు. చైతన్యవంతమైన మనస్సు, నిశ్చలమైన శరీర స్థితి అంటే ఏమిటి? ఎరుకను కోల్పోకుండా విశ్రమిస్తూ ఉన్న స్థితిలోనే సంకల్ప సహితమైన లేదా అనూహ్యమైన సూక్ష్మ శరీరయానం సంభవిస్తుంది. అటువంటి మెలకువ మరియు నిద్రల మధ్య ఊగిసలాడే మగత స్థితిలో ఎరుకతో సూక్ష్మ శరీరయానాన్ని ప్రయత్నిస్తే అద్భుతంగా రాణించగలుగుతాం. పద్నాలుగు. నా శరీరంలోనికి తిరిగి నేను ఎలా వస్తాను? కొందరు కలల్లో మునిగి తేలితే మరికొందరు అకస్మాత్తుగా మేల్కొన్నట్లు లేదా శరీరంలోకి ఊడిపడినట్లు భావిస్తారు. అయితే ఎక్కువ మంది కేవలం నిద్ర నుంచి మేల్కొన్నట్లు అనిపించిందని, అతి తక్కువ మంది మాత్రం ఎరుకతో స్థూల శరీరంలోనికి తిరిగి చేరుకున్నామని వెల్లడించారు. పదిహేను. సూక్ష్మ శరీరం విడుదల చేసే అనుభవానికి శరీరాన్ని విడిచిపెట్టిన అనుభవానికి మధ్య తేడా ఏమిటి? సూక్ష్మ శరీరాన్ని విడుదల చేయటం అనేది శరీరాన్ని విడిచిపెట్టే ఒకానొక అసాధారణమైన అనుభవం. తద్వారా అభౌతికమైన లోకాలలో మన ఉనికిని, భౌతికత్వాన్ని అతీతమైన శరీరం ద్వారా అనుభూతి చెందుతాము. సాధారణంగా ఆయా లోకాలను సూక్ష్మలోకాలు లేదా ఎథరిక్ లోకాలు అని అంటారు. మరి సూక్ష్మలోక విహారం చేయటానికి భౌతిక శరీరం నుంచి వేరువడిన సూక్ష్మ శరీరాన్ని అనుభూతి చెందటమే సూక్ష్మ శరీరాన్ని విడుదల చేయటం అని చెప్పవచ్చు. పదహారు. మరణ సామీప్య అనుభవానికి శరీరాన్ని విడిచిపెట్టిన అనుభవానికి మధ్య తేడా ఏమిటి? తరచుగా శరీరాన్ని విడిచిపెట్టిన అనుభవానికంటే మరణ సామీప్య అనుభవాలు కాస్త భిన్నంగా ఉంటాయి. అవేమిటంటే భౌతిక శరీరాన్ని వదిలిపెట్టిన భావన, మరణించిన ఆత్మీయులు, మత గురువులు, చిహ్నాలు దర్శనమవ్వటం, అహంకార స్థల కాలాల అతీతంగా మారడం మొదలైనవి. ఇంకా ఈ అనుభవంలో మరణించిన భావన, ప్రశాంతమైన శరీరాన్ని వీడిన అనుభవము లేదా స్వరంగ అనుభవం కూడా ఉండవచ్చు. అంతేకాకుండా సహాయకులు, ఆధ్యాత్మిక మార్గదర్శకులు, తమలాంటి వారు మరికొందరు ఎదురవ్వటం మొదలైనవి ఉంటాయి.
పదిహేడు. శరీరాన్ని విడిచిపెట్టిన అనుభవాన్ని పొందినవారు మరణించిన తరువాత మనుగడ సాగించారా? భౌతిక శరీర మరణానంతరం శరీరాన్ని విడిచిపెట్టిన అనుభవాన్ని అదివరకే పొందిన చైతన్యపూర్వకమైన ఆత్మ ఆనందంగా మనుగడ సాగిస్తున్నట్లు రేమండ్ మూడీ అనేక పరిశోధనలు జరిపి లైఫ్ ఆఫ్టర్ లైఫ్ అనే గ్రంథంలో పొందుపరిచారు. పద్దెనిమిది. చైతన్యం అనేది మెదడుకు వెలుపల ఉంటుందా? మరణ సామీప్య అనుభవాలను మొట్టమొదటిసారిగా పిమ్ వాన్ లోమెన్ అనే నెదర్లాండ్స్ హృద్రోగ నిపుణుడు మరియు ఆయన బృందం గుండెపోటు వచ్చిన రోగులపైన శాస్త్రీయంగా అధ్యయనం చేశారు. మూడు వందల నలభై నాలుగు మంది రోగుల్లో గుండెపోటు అనంతరం పద్దెనిమిది శాతం మంది విజయవంతంగా అత్యుత్తమమైన మరణ సామీప్య అనుభవాలను శరీరాన్ని విడిచిపెట్టిన అనుభవంతో సహా పొంది తిరిగి భౌతిక శరీరంలోకి వచ్చి చేరారు. వైద్యపరంగా మరణించినప్పటికీ, మెదడులో న్యూరాన్ల కార్యకలాపాలు కొనసాగనప్పటికీ వారంతా ఆ జ్ఞాపకాలను నెమరు వేసుకున్నట్లు, తమ గుండెపోటు ఉదాంతాన్ని గుర్తుంచుకున్నట్లు, చైతన్యంతో కొనసాగినట్లు డాక్టర్ వాన్ లోమెన్ నిర్ధారించారు. సరిగ్గా ఒక రేడియో, టెలివిజన్ లేదా ఇంటర్నెట్ సమాచారం అవి అందించే పరికరాలకు అతీతంగా వెలువడుతున్నట్లుగానే మెదడులో న్యూరాన్ల కార్యకలాపాలు నిలిచిపోయాక కూడా ఆ రోగులు చైతన్యం కొనసాగినట్లు, ఈ చైతన్యం అనేది మెదడులో పొందుపరిచిన జ్ఞాపకాల సమాచారం ఆధారంగా మెదడుతో ఏమాత్రమూ నిమిత్తం లేకుండా కొనసాగినట్లు సిద్ధాంతీకరించారు. పంతొమ్మిది. సూక్ష్మ శరీరయానం చేస్తున్నప్పుడు నేను ఎప్పుడైనా తప్పిపోతానా లేదా నా శరీరంలోకి మళ్లీ ప్రవేశించలేకుండా అవుతానా? భౌతిక శరీరం నుండి విడివడడానికి మనలో ప్రతి ఒక్కరూ భయపడే కారణాలలో ఇది అతి సాధారణమైనది. మన భౌతిక శరీరాన్ని తలుచుకున్న మరుక్షణమే అందులోకి వచ్చి చేరుతాము. లక్షలాది మంది సూక్ష్మ శరీర యానాలు చేసినప్పటికీ ఇంతవరకు ఏ ఒక్కరూ తిరిగి అందులోకి రాకుండా పోయిన దాఖలాలు లేవు. సూక్ష్మ శరీరాన్ని విడుదల చేయటం అంటే కేవలం మన చైతన్యాన్ని మార్చుకోవటం. శరీరం నుంచి ఎంతో దూరంగా వెళ్ళామని భావించడం నిజానికి ఒక భ్రమ. భౌతిక శరీరం గురించి ఆలోచించగానే ఏ మాత్రమూ శ్రమ లేకుండా తిరిగి అక్కడికి చేరుకుంటాం. ఇరవై. సూక్ష్మ శరీరయానం సురక్షితమైనదేనా? చాలామంది సూక్ష్మ శరీరయానం చేయటం సురక్షితమేనా లేదా అది భౌతికంగా ఏమైనా హాని కలుగజేస్తుందా అని సందేహిస్తూ ఉంటారు. కానీ సూక్ష్మ శరీరయానం అత్యంత సహజమైన ప్రక్రియ. ఇంతవరకు సూక్ష్మ శరీరయానం చేసిన లక్షలాది మందిలో ఏ ఒక్కరికి ఏ హాని ఆపద సంభవించలేదు.
ఈ భాగాన్ని ఇక్కడితో ముగిస్తున్నాను. వచ్చే భాగంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.